Hi guys, welcome back to NikSaru's creation. నేను ఇవాళ వైట్ రైస్లో తినడానికి మంచి కాంబినేషన్ అనమాట, వెజిటేబుల్తో వెజ్ ఫిష్ పులుసు తయారు చేయబోతున్నాను అనమాట. సో ఇది ఎలా తయారు చేసుకోవాలన్నది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కొంచెం చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. కొంచెం హాట్ వాటర్ పెట్టుకున్నాను. హాట్ వాటర్ పెట్టుకొని నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుంటున్నాను అనమాట. ఈ లోపు ఇదంతా మనం ప్రాసెస్ చేసేసరికి ఆ చింతపండు కూడా నానిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను కారం, ఒక స్పూను Garam Masala Powder, మన ఇంట్లో తయారు చేసుకున్న Garam Masala Powder ఉంటుంది కదా, అది ఒక స్పూను, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయని ఇలా స్క్వీజ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఇందులో యాడ్ చేసుకుని ఈ మసాలా మొత్తాన్ని కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట, అంతా కలిసేలాగా. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను 2 అరటికాయలు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకుని ఫ్రంట్ బ్యాక్ తీసేసుకుని నీట్గా పీల్ చేసుకోవాలి. ఈ విధంగా 2 కాయలు అయితే పీల్ చేసేసుకున్నాను అనమాట. పీల్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం వాష్ చేసేసుకుని ఈ రెండింటిని కూడా ఇప్పుడు క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. రౌండ్గా కట్ చేయకూడదు, క్రాస్గా కట్ చేసుకోవాలి ఈ విధంగా. క్రాస్గా కట్ చేసుకుంటే అప్పుడు మనకి ఫిష్ పీస్ లాగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం అంతా క్రాస్గా కట్ చేసేసుకోవాలి 2 కాయలు కూడా. బాగా పలుచగా అయితే కనుక కట్ చేసుకోకూడదు అనమాట. కొంచెం ఒక 5 రూపీస్ కాయిన్ మందాన ఈ ముక్కలన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. నైఫ్ తీసుకుని ఇప్పుడు ఈ విధంగా చిన్న చిన్నగా హోల్స్ లాగా, ఫిష్కి ఎలా అయితే ఇలా ట్రయాంగిల్ షేప్లో హోల్ లాగా ఉంటుందో సో అదే విధంగా హోల్స్ లాగా అయితే పెట్టుకోవాలన్నమాట. బాగా పెద్దవి పెట్టుకోకూడదు, కొంచెం చిన్న చిన్నగా పెట్టుకోవాలి. ఇలా అన్ని పీసెస్కి ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా అన్నిటికీ కూడా ఈ మసాలా పట్టేలాగా ఈ విధంగా కలిపేసుకుందాము. మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫిష్ పీస్కి ఎలా అయితే మనం ఇలా స్ప్రెడ్ చేస్తామో ఆ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట ఒక్కొక్క పీస్కి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఏదన్నా అడుగు మందంగా ఉన్నది మ్యాక్సిమము ఇనప తవ్వాలు పెట్టుకోవడానికే యూజ్ చేయండి అనమాట. స్టీల్ అయితే కనుక మాడిపోతాయి. ఇందులో కొంచెం షాలో ఫ్రై లాగా చేసుకోవాలన్నమాట. దానికోసం అని చెప్పి నేను ఒక 10 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇది ఒక్కొక్క పీసెస్ని ఇందులో ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుని 2 సైడ్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఆయిల్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. స్లోగానే కొంచెం కదుపుకుంటూ ఉండాలన్నమాట. అది కొంచెం ఫ్రై అయింది అనుకుంటే అప్పుడు సెకండ్ సైడ్కి టర్న్ చేసుకొని సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అన్ని పీసెస్ని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనకి గ్రేవీకి సరిపడా ఆనియన్స్ తీసుకోవాలన్నమాట. ఇలా చిన్న ముక్కలు కట్ చేయక్కర్లేదు, కొంచెం మీడియం సైజ్ ఆనియన్స్ నేను 4 ఆనియన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నాను. ఇందులోనే ఒక 2 టమాటాలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ మిక్సీ జార్లో వేసుకొని ఇది మిక్సీ చేసుకోవాలి. పేస్ట్ అన్నది మెత్తగా ప్యూరీ అయితే చేసుకోవాలన్నమాట. చేసుకొని ఇప్పుడు మనం కర్రీ తయారు చేసుకోవడానికి ఏదన్నా ఇప్పుడు కూడా అడుగు మందమన్న గిన్నె పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ అంటే 4 to 5 spoons oil add చేసుకోవాలి. ఇందులో ఆయిల్ హీట్ ఎక్కింది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆనియన్ టమాటో ప్యూరీ ఉంది కదా, అది మొత్తం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్ అండ్ టమాటో ప్యూరీ అన్నది పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, నేను ఈ క్వాంటిటీకి 2 స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేస్తాను. ఆల్రెడీ ఫిష్ పీసెస్లో కూడా వేసాం కదా అరటికాయ ముక్కల్లో. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను నేను. మొత్తం సాల్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేలాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని పచ్చివాసన పోయే వరకు దీన్ని ఎగరబెట్టేసుకుందాము. ఇప్పుడు చూసుకుందాం ఒకసారి. చూడండి, ఆయిల్ అన్నది ఇలా సపరేట్ అవుతుంది అనమాట. అలా సపరేట్ అయింది అంటే కనుక అది కుక్ అయిపోయినట్టే అనమాట ఆనియన్ పేస్ట్ అన్నది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు ఇందులో మన ఆవకాయలో గ్రేవీ ఉంటుంది కదా, నేను చేపల పులుసులో కంపల్సరీ వేస్తాను అనమాట ఈ ఆవకాయ గ్రేవీ అన్నది. అది ఒక 2 స్పూన్స్, కావాలంటే ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు, ముక్క కూడా బాగుంటుంది తినడానికి. ఆవకాయ కొంచెం అందులో కలిసే లోపల ఈ లోపు చింతపండుని చక్కగా పిసికేసుకొని గుజ్జు అయితే తీసేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం పీచులు అవి ఉన్నాయన్నమాట. అవి ఒక స్ట్రైనర్లో వేసుకుని వడకట్టేసుకున్నాం అనుకోండి, గింజలు పీచులు అలాంటివి ఏమి రావన్నమాట. సో స్ట్రైనర్లో వేసుకుని ఇలా వడకట్టేసుకుని గుజ్జన్న అంటే లిక్విడ్గానే ఉండాలన్నమాట. మనం పులుసు కదా చేసుకునేది, చిక్కగా ఏం అక్కర్లేదు.
ఈ విధంగా పులుసులాగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. చూడండి, ఆవకాయ గ్రేవీ అన్నది ఉల్లిపాయ పేస్ట్లో చక్కగా కలిసిపోయిందనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న అరటికాయ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని కొంచెం ఏదైతే గ్రేవీ ఉందో ఆ గ్రేవీలో కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట మొత్తం పీసెస్ అన్నవి. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గించుకుందాం అనమాట. కొంచెం ఆ ఫ్లేవర్ అన్నది దానికి పడుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చింతపండు పులుసు ఉంది కదా, ఆ పులుసు మొత్తం కూడా ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకొని మనకి గ్రేవీకి సరిపడా వాటర్, నేనైతే ఇంకో గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. చేసి ఎక్కువ బాగా కదిపేసుకుంటే ఏమవుతుందంటే ముక్కలు అన్నది మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి. సో కొంచెం స్లోగా మధ్య నుంచి ఈ విధంగా కలుపుకుంటూ కలిపేసుకుని ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ అయితే ఉడకనిద్దాం దీన్ని. 5 మినిట్స్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు టేస్ట్కి సరిపడా కారం నేనైతే 2 స్పూన్స్ వేస్తున్నాను. ఆల్రెడీ మనము ఫిష్ పీసెస్ ఫ్రై చేసినప్పుడు అందులో కూడా వేసుకున్నాం కాబట్టి, అండ్ ఆవకాయలో కూడా కారం ఉంటుంది కాబట్టి నేను ఒక 2 స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇంట్లో తయారు చేసుకున్న Garam Masala Powder ఒక స్పూన్ వేసుకుందాము. చక్కగా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ ఒక ఉడుకు ఉడికింది అనుకోండి, కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, చక్కగా చింతపండు గుజ్జు కూడా పోసాం కాబట్టి చక్కగా చిక్కగా రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు టేస్ట్ని చూసుకుందాము. ఒకవేళ సాల్ట్ ఏమన్నా పడితే కనుక అడ్జస్ట్ చేసుకోవడానికి అవుతుంది. ఇప్పుడు ఫైనల్గా శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసి చేపల పులుసు. ముక్క చూస్తే గానీ అది అరటికాయ అని తెలియదు అనమాట. టేస్ట్ అయితే సేమ్ చేపల పులుసులానే ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా గ్రేవీ కలుపుకుంటూ ముక్క నంచుకుని తింటే చాలా బాగుంటది అనమాట. ఈ డిష్ మీ అందరికీ నచ్చుద్ది అనుకుంటున్నాను. మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త డిషెస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.